హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. సో మన ఏపీ ప్రభుత్వం అయితే మన యొక్క పింఛన్దారులకు, పెన్షన్దారులకు అయితే చాలా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో మనకు రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర కానుకగా సో మనకైతే మంచి శుభవార్త అనేది చెప్పింది. సో ఏంటంటే ఏదైతే మనకు పండగ కానుకగా రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర కానుకగా ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి కానుకను ఈ యొక్క డిసెంబర్ ముప్పై ఒకటిలో అయితే పంపిణీ చేయాలనేసి ఆదేశాలు అయితే కలెక్టర్లకి జారీ చేయడం అయితే జరిగింది. సో ముప్పై అందరూ కూడా ముప్పై ఒకటో తారీఖున తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో సో ముప్పై ఒకటినే అందరూ పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇన్ కేస్ మీరు పింఛన్ అనేది ముప్పై ఒకటో తారీఖున మీరు తీసుకోకపోతే సో మీకు మూడో తారీఖు కానీ రెండో తారీఖు కానీ మీకు పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మీకు పండగ ఖర్చులు అనేవి ఉంటాయి కనుక ఖచ్చితంగా మీరైతే ఆ ముప్పై ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఇంకో మంచి అవకాశం అయితే కల్పించింది. సో ఒక జిల్లాకి వచ్చేసి రెండు వందల మందికి పైగా కొత్త పెన్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది, యాడ్ చేయడం అయితే జరుగుతుంది. సో అవి మీ పేర్లు అయితే యాడ్ అయి ఉన్నాయో లేదో అవి కూడా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో సో చెక్ చేయించండి. సో ప్రతి జిల్లాకు వచ్చేసి కొత్త పెన్షన్లకైతే ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మంచి అవకాశం. సో ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న వారు ఉన్నారో వాళ్ళు ముప్పై ఒకటో తారీఖున తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఒక పండగ, నూతన సంవత్సరం కానుకగా మీకు ఖర్చులన్నీ చేసుకోవడానికి బాగుంటుంది. ఓకేనా? ఇలాంటి మంచి వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.